ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ మాజీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ ను కరీంనగర్ కలెక్టరేట్ లో vemulawada మోచి సంఘం సభ్యులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ వెంటనే పూర్తి చేయాలని కమిషన్ చైర్మన్ ను కోరారు. ఈ కార్యక్రమంలో vemulawada మోచి సంఘం అధ్యక్షులు కొండ్లెపు ముత్యంతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సంఘం అధ్యక్షునిగా vemulawada లో కొనసాగుతున్నాను. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎస్సీల కులాలలో 59 కులాలు ఉన్నాయి. ఈ 59 కులాలలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే కులం ఎస్సీ కులాలతో లబ్ధి పొందుతున్నది. ఈ లబ్ధి పొందొద్దని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ABCD వర్గీకరణ జరగాలంటూ ఎంతోమంది పోరాటాలు చేసిరు. ఆ పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ చేయాలని చెప్పేసి తీర్పునిచ్చింది. దాన్ని దేశమంతా స్వాగతిస్తున్నాం. దానిలో భాగంగా ఏకసభ్య కమిషన్ జస్టిస్ షమీం అఖ్తర్ గారు ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో ఎస్సీ కులాలపై బహిరంగ విచారణ చేపట్టారు. దీనిలో భాగంగా మోచి కుల వృత్తులమైన మేము చర్మకార వృత్తిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో కార్పొరేట్ సంస్థలు వచ్చి ఈ చర్మకార వృత్తులపై పొట్టగొట్టి జీవనోపాధి లేకుండా చేస్తుంది. రోడ్డు మీద చెప్పులు కుట్టుకునే వాళ్లకు చెప్పులు కొట్టుకునే పరిస్థితులు లేని పరిస్థితులు అయిపోయినవి. కనీసం రిపేర్ చేసుకునే పరిస్థితులు అయిపోయినాయి. ప్లాస్టిక్ వ్యవస్థలు వచ్చి చెప్పులు కుట్టుకునే వాళ్ళ జీవనంపై పొట్టగొడుతూ చెప్పులు రిపేర్ చేసుకునే వారు కూడా లేకపోయారు. కాబట్టి ఈ మోచి కులంలో ఉన్న మాకు సముచిత న్యాయం కల్పించి ABCD వర్గీకరణతో పాటు మాకు లీడ్ క్యాప్లో ప్రత్యేక నిధి కేటాయించి అందులో ఉద్యోగాలు కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.